లోక్సభ ఎన్నికలు కూడా వచ్చేలోపే DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఈడీ బీఈడీ అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. అనంతరం పాఠశాల విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ లింగయ్య గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. అడిషనల్ డైరెక్టర్ గారికి DSC అభ్యర్థి తరఫున కొన్ని డిమాండ్లు తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఆలోపే DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి ఖచ్చితంగా పరీక్ష షెడ్యూల్ ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పదిహేను రోజుల్లో DSC notification రాకపోతే మళ్ళీ వరుసగా పార్లమెంట్ ఎన్నికల కోడ్, అలాగే గ్రాడ్యుయేట్ ఎన్నికల కోడ్, స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి DSC చాలా ఆలస్యమైన అవకాశం ఉంటుంది. అలాగే టీచర్ల బదిలీలకు ప్రమోషన్లకు లింక్ పెట్టకుండా ఇప్పటికే సంవత్సర కాలం నుంచి టీచర్ల బదిలీలు హైకోర్టులో పెండింగ్లో ఉంది. రకరకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా టీచర్ల బదిలీలకు ప్రమోషన్లకు ముడిపెట్టకుండా వెంటనే DSC అనుమతి జారీ చేయాలని, గత ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేల ఎనిమిది తొమ్మిది టీచర్ పోస్టులకు అదనంగా ఖాళీ ఉన్న మిగతా పదిహేను వేల టీచర్ పోస్టులు జత చేయాలని, అలాగే ప్రభుత్వం ఒకవేళ టెట్ వేయాలని భావిస్తే ఖచ్చితంగా DSC అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే టెట్ నోటిఫికేషన్ జారీ చేయాలని, ఈలోపు టెట్ పెట్టినా మాకు పెద్ద అభ్యంతరం లేదని విద్యాశాఖ దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా విద్యాశాఖ వారు కూడా సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వ దృష్టికి మరొకసారి తీసుకెళ్తామని హామీ ఇవ్వడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని ఈ ఈ సందర్భంగా మరోసారి కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా లోక్సభ ఎన్నికలు కూడా వచ్చేలోపే మీరు ఖచ్చితంగా డిమాండ్ నెరవేర్చాలి. ఎందుకంటే మీరు మొదటి కేబినెట్ సమావేశంలోనే మెగా DSC ఆమోదిస్తున్నారు. ఇప్పటికే ఆరు కేబినెట్ ముగిసినా DSCపై ఎలాంటి స్పష్టమైన వైఖరి వెల్లడించలేదు. మీరు మెగా DSC వేస్తామంటున్నారు తప్ప స్పష్టమైన వైఖరి వెల్లడించడం లేదు. రాబోయే ఎన్నికల కాలాన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే DSC అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. చేస్తే మాకు కొంచెం చదవడానికి ఉంటుంది కదా సార్.
ప్రభుత్వం ఆలోచించేది అది కదా బాబు.
అదే సార్, కరెక్టే సార్, మీరు క్లారిటీ.
మళ్ళీ ఎలక్షన్ కూడా వస్తే మన ప్రాబ్లం కదా. మరి ఐదారు నెలల తర్వాత మళ్ళీ లోక్సభ ఎన్నికల కోడ్, ఎమ్మెల్సీ కోడ్ ఉంటుంది.
వరుస నోటిఫికేషన్ ఉన్నాయి.
ఎమ్మెల్సీ ఇప్పుడు ఎక్కడ?
జూన్ జూలైలో ఉంది సార్. వరంగల్, నల్గొండ, ఖమ్మం,
ఎమ్మెల్సీ సార్ గ్రాడ్యుయేట్.
పల్లరాజేశ్వరి ఖాళీ ఉంటుంది, అది అయిపోయింది సార్. అది ఫైవ్ ఇయర్స్ మళ్ళీ ఎన్ని రోజులు అయిపోతుంది. అది కూడా జూన్లో ఉంటుంది ఎలక్షన్.
అది మార్చి అనుకుంటా, మార్చి.
లేదు సార్, జూన్ ఈ లోక్సభ అయిపోయిన తర్వాతనే పెడతారు.
తర్వాత లోకల్
అయితే మాకు ఆజా మీరు ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా కానీ మాకు కొంచెం అడిషనల్ నోటిఫికేషన్ ఇస్తే మేము ప్రిపేర్ అవుతాం కదా సార్.
అదే సార్, నోటిఫికేషన్ ఇస్తే, డేట్ ఇస్తే అయిపోతుంది సార్.
మీరు మీరు మళ్ళీ కావాల్సిన అవసరం లేదు.
అదే సార్, అంటే మాకు సార్
సార్,
సార్, మాకు క్లారిటీ ఇస్తే చాలు సార్.
అంటే
ఇప్పుడు ఎప్పుడు పెడతారు ఎగ్జామ్స్?
క్లారిటీ ఇప్పుడు పలానా రోజు వస్తుంది, పలానా వస్తుంది.
మీరు మళ్ళీ కావాల్సిన అవసరం లేదని చెప్తున్నాను.
మాకేదైనా సార్, మా పేరెంట్స్
మరేమి సార్, కోడ్ లోపు మాకు వస్తే ప్రిపేర్ అవుతాం.
మీరందరూ స్కూల్ అసిస్టెంట్ బిఎడ్?
ఎస్జిటి, బీఈడి.
ఎడ్యుకేషన్.